హాయ్ అండి, welcome back to my channel Littlebaby Liyansh Aryanathan. ఈరోజు మా ఇంట్లో సంక్రాంతి ఎలా జరుపుకున్నామో తెలుసుకుందాం. ముందుగా సంక్రాంతి మనకి మూడు రోజులైన ముచ్చటైన పండగ కదా. హిందువులకి అత్యంత ప్రీతికరమైన పండగ సంక్రాంతి. ఇది పుష్యమాసంలో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజు. సంక్రాంతిలో సం అంటే మిక్కిలని, క్రాంతి అంటే అభ్యుదయం అని అర్థం కదా. అలాంటి అభ్యుదయమైన వెలుగులతో మనం ఈ సంక్రాంతి పండుగను జరుపుకుంటాము. మేమైతే సంక్రాంతి పండుగను ఇలా చూడముచ్చటగా జరుపుకున్నాము. ప్రశాంతమైన వాతావరణంలో పల్లెటూరులో జరుపుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. కానీ ఈ సంక్రాంతిలో మా చిన్నోడు ఉన్నందుకు అసలు ఆ సంక్రాంతికి వచ్చిన కళనే వేరు. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉండడం వల్ల మేము ఈసారి బొమ్మరిల్లు వేసి పిల్లల్ని దాంట్లో కూర్చోబెట్టి కాసేపు ఆడిపించాము. ఇంకా భోగి మంటలు, పిండి వంటలు అవన్నీ చాలా సరదాగా గడిచిపోయాయి. ఇక్కడ మేము బొమ్మరిల్లు వేస్తున్నాము. ఆ తర్వాత బొమ్మరిల్లును పేడతో నీట్ నీట్గా అలికాము. అది అయిన వెంటనే మేము పిండి వంటలు కూడా స్టార్ట్ చేసాము. పిండి వంటల్లో మేము ఏం స్టార్ట్ చేసాము అంటే తెలుగు తెలంగాణ భాషలో మురుకులు, సెగోళ్ళు, ఇంకా అప్పాలు అలా మేము చేసాము. ఆ తర్వాత భోగి మంటలు మేము మా ఆనవాయితీ ప్రకారం మేము భోగి మంటలు అందరూ మార్నింగ్ వెలిగిస్తే మేము నైట్ వెలిగిస్తామంట భోగి రోజు. అలా మేము భోగికి ప్రిపేర్ చేసుకుంటున్నాము. భోగి మంటలు జస్ట్ మేము నైట్ నైట్ అలా ప్రిపేర్ చేయలేము కదా, అందుకని అందుకని ముందే ప్రిపేర్ చేసుకుంటున్నాము. అక్క వాళ్ళ అబ్బాయి మా కొడుకు అన్నీ అరేంజ్ చేస్తున్నాడు. ఆ తర్వాత భోగి పళ్ళు పోసాము మా చిన్నోడికి అండ్ యశుకి కూడా పోసాము. ఇలా అమ్మ, ఇంటి పక్కల వాళ్ళు, నేను, మా వదిన అందరం పోసాము. యష్నాకి కూడా పోసాము సేమ్ ఇలానే. చిన్నోడైతే చాలా భయపడ్డాడు, ఎందుకు ఏమో తెలీదు, అస్సలు ఎగ్జైట్గా అయితే ఫీల్ అవ్వలేదు. ఏమో తలపై పోస్తున్నాము అని చెప్పి భయపడుతూనే ఉన్నాడు. చాలా క్రాంకీగా బిహేవ్ చేశాడు ఆ రోజైతే కంప్లీట్గా. అతను ఎక్కువ మందిలో ఉంటే అతను ఎప్పుడు ఇలానే బిహేవ్ చేస్తూ ఉంటాడు. మొత్తానికైతే భోగి పళ్ళు అయితే పోసేసాము. భోగి పళ్ళు ఎందుకు పోస్తామంటే పిల్లలకి వాళ్ళ పూర్వజన్మలో వచ్చిన ఏవైనా పీడలు తొలగడానికి పోస్తామంట. ఆ తర్వాత భోగి రోజే మేము నైట్ ఇలా మంటలు స్టార్ట్ చేస్తామని చెప్పాను కదా, భోగి మంటలు పెట్టుకున్నాము. భోగి మంటలు వెలిగించిన తర్వాత కాసేపు డ్యాన్స్ కూడా చేసాము భోగి మంటల చుట్టూ. అలా ఆ రోజు నైట్ కంప్లీట్ అయిపోయింది. చూడండి, మీకు అర్థమవుతుంది కదా. యశు అయితే మేము ఎంతసేపు ఉన్నామో అంతసేపు నిద్ర కూడా పోలేదు. మా చిన్నోడైతే పడుకున్నాడు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము.
ఈ భోగి మంటల తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి సంక్రాంతి ముగ్గులు హడావిడి ఇవన్నీ ఉంటాయి కదా. అస్సలు అవేవి పట్టించుకోకుండా నిద్ర కూడా లేదు అసలు ఆ రోజు మాకైతే. ఆ తర్వాత ముగ్గు సెలెక్షన్ చేసుకోవడం, వాటికి కావాల్సిన కలర్స్ ప్రిపేర్ చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. అలా వాటి కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నాము భోగి మంటల తర్వాత. ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంటే చాలా బాగా అనిపించింది కదా. కానీ మా ఆయన లేడు అన్న బాధ అయితే చాలా ఉండిపోయింది దీంట్లో. ప్రతిదీ నేను ఎంజాయ్ చేస్తున్నాను కానీ తను ఉంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది నాకు. భోగిని దక్షిణాయనానికి చివరి రోజుగా పిలుస్తారు. అందుకే దక్షిణాయనంలో పడ్డ కష్టాలు, బాధలు భోగి మంటల రూపంలో అగ్నిదేవుడికి సమర్పిస్తామని ఆనవాయితీ. ఇలా భోగి మంటల చుట్టూ నడుస్తుంటే వెచ్చదనం కోసం తిరుగుతున్నామని అందరూ అనుకుంటారు, కానీ వెచ్చదనం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యం కోసం కూడా. ధనుర్మాసం నెలంతా ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటినే ఈ భోగి మంటల్లో వాడుతారు. ఆ తర్వాత తెల్లవారుజామునే లేచి మేము ఇలా ముగ్గులు పే ముగ్గులు వేసాము. ముగ్గులు డిజైన్ సెలెక్ట్ చేసుకోమన్నామని చెప్పాను కదా, ఇది నేను వేశాను. ఆ తర్వాత వేరే దగ్గర మా వదిన గారు వేశారు. ఇది మా వదిన వేశారు. చెప్పండి కామెంట్స్ రూపంలో ఎవరిది బాగుందో. ఆ తర్వాత అందరం తలస్నానం చేసేసి మా ఇంటి దగ్గర ఉన్న పోచమ్మ టెంపుల్కి వెళ్ళాము. ఇలా పోచమ్మకి దర్శించుకున్న తర్వాత మా చిన్నోడు ఫస్ట్ టైం పోచమ్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత పూజ చేసుకున్నాము. మా చిన్నోడైతే ఎక్కడైనా సరే అల్లరే అల్లరి అస్సలు. యశు ఏమో ఆమె పాట ఆమెకే, ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో ప్రతిదీ యశమ్మ. ఏ చూడండి, దేవుడికి పూజ చేస్తుంది, నమస్కరిస్తుంది, అన్నీ చేస్తుంది మా యశు తల్లి అయితే. ఆ తర్వాత ఇలా పూజ చేసుకోవడం వల్ల పిల్లలకి మంచి జరుగుతుందని మా ఇంటి నమ్మకం. అలా పోచమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాత మేము బొమ్మరిల్లు కట్టామని చెప్పాను కదా ముందుగా. ఆ బొమ్మరిల్లు ముందు ముగ్గు వేయడం, బొమ్మరిల్లును నీట్గా శుభ్రం చేయడం, ఆ తర్వాత మా యశుని అక్కడ కూర్చోబెట్టి పాలు పొంగించడం, ఇలా ఇవన్నీ చేసాము. యశ్ తల్లి చూడండి ఎంత నీట్గా రెడీ అయ్యి ఎంత బాగా చేస్తుందో. అన్నీ చేస్తుంది తను, ఇది చెయ్యదు అని కాదు, ఆడపిల్లకి ఉండాల్సిన ప్రతిదీ యశు తల్లి చేస్తూ ఉంటుంది. ఇది ఆ రోజు మా దగ్గర జరిగిన బొమ్మరిల్లు పండగ. ఇలా ఎవ్రీ టైం డ్రెస్సెస్ చేంజ్ చేస్తూనే యశుతో ఇలా ప్రిపేర్ చేయించాము. తులసి చుట్టూ తిరుగుమని చెప్తే ఎలా తిరుగుతుందో చూడండి చిట్టి తల్లి. యశమ్మతో అయితే ఇలా ఇవన్నీ చేయించాము మేము. ఆ తర్వాత యశుని బట్టలు చిన్నగా కర్చీఫ్స్ ఉంటాయి కదా, వాటిని ఆరేయమంటే అలా ఆరేయడం.
ఇంకా ఒక ఇంటిలో ఒక సామాన్యమైన మహిళ ఏవైతే చేస్తుందో అవన్నీ మా యశు చేస్తుంది రెగ్యులర్గా. తులసి మాతకు పూజ చేయమ్మా అంటే తులసి మాతకు పూజ చేస్తుంది. ఇంట్లో ఏమైనా ప్రిపేర్ చేయమ్మా అంటే అక్కడికి వచ్చేసి చిన్న చిన్న పావులతో తను ఆడుకుంటుంది. ప్రతిదీ చేస్తుంది, మనం ఏం చెప్పినా చేస్తుంది యశమ్మ. ఇలా పిల్లల్ని ఆడిపియడం ద్వారా మనకి బొమ్మరిల్లు బొమ్మరిల్లు అంటేనే అర్థమవుతుంది కదా, చిన్న పిల్లలు ఆడుకోవడం అనేది మెయిన్గా దాని ఇంటెన్షన్. అలా యశుతో అవన్నీ చేపించాము. ఇలా సంక్రాంతికి ఇవన్నీ చేయడం కోసమేనేమో నాలుగైదు రోజులు సెలవు ఇస్తారు. సంక్రాంతి వస్తుందంటేనే కదా మనకు ముందు నుంచే చాలా సంక్రాంతి పండగ సంక్రాంతి పండగ అన్నంత ఇలా ఉంటుంది. ఎప్పుడెప్పుడు వస్తుందా అనుకుంటాం, మనం చూసి చూడగానే అయిపోతుంది. అదే సంక్రాంతి స్పెషల్ కదా. ఇప్పుడు మనం సంక్రాంతి ఈ ఎందుకు చేసుకుంటామో చెప్తా. శ్రీ మహావిష్ణువు అసుర సంహారం గావించి మందార పర్వతం కింద వారి తలల ఖననం చేసి అసుర జాతి మొత్తాన్ని అంతం చేసిన రోజంట ఇది. ఐతిహాసికంగా సూర్య భగవానుడు తన పుత్రుడైన శని మహాత్ముడి ఇంటికి స్వయంగా వెళ్ళి ప్రపంచానికి తండ్రి కుమారుల అనుబంధాన్ని చాటి చెప్పిన రోజు. మామూలుగా వీరిరువురికి అంతగా పొసగదు. ఈ రోజున భగీరథుడు తన దురదృష్టకరమైన పూర్వీకులను గంగా నదీ జలంలో తర్పణం వదిలాడు మరియు తద్వారా వారికి శాపం నుండి విముక్తి ఈ రోజున కలిగింది. నేటికి కూడా చాలా పెద్ద గంగాసాగర్ మేళ గంగా నది బంగాళాఖాతం సంగమం వద్ద ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు.
హాయ్ అండి, హ్యాపీ సంక్రాంతి అందరికీ. ఈరోజు గుడ్డమ్మ కోసం బొమ్మరిల్లు కట్టాము.
మహాభారత యుద్ధం నందు అపశ్యమకు పరమభీతైన భీష్ముడు తనకి వరప్రసాదితమైన సంకల్ప మృత్యువును ఆహ్వానించి తనువు చాలించింది కూడా ఈ రోజే.
ఆ, గుడ్డమ్మ అయితే అంత బాగా అయితే ఎంజాయ్ చేయలేదు, కానీ యశు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసింది. మీకు యశు వీడియోస్ అప్కమింగ్ పెడతాను.
ఇంకాను ఉత్తరాయణము దేవతల పగలని, దక్షిణాయనమును రాత్రి అని పురాణ ప్రతీతి.
ఆ, గుడ్డు చూడండి, ఎంతైనా అబ్బాయిలు అబ్బాయిలే కదా. ఆ, యశు వీడియోస్ అయితే మీకు వస్తాయి.
సంక్రాంతికి ఈ మార్పు జరుగుతుంది. అందువల్లనే ఈ పర్వదినం అతి శ్రేష్టమైనది.
గుడ్డుని చూడండి, మమ్మీ నేను కైట్ ఎగరేస్తానంటే బొమ్మరిల్లులో కూర్చోబెట్టావా అన్నట్టు చూస్తున్నాడు కదా.
thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేసి.